అందరికీ నమస్కారం, welcome to our channel. ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఈ వీడియోని ఎందుకు సేవ్ చేసుకోమన్నాను అనేది. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయలేదు. దానికి గల కారణం ఏంటి అని అంటే, ప్రతి ఒక్క సామాన్య ఇన్వెస్టరు, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ధైర్యంగా తన గుండెల మీద చెయ్యేసుకొని ఒక ప్రీమియం లొకేషన్లో, ఒక ప్రైమ్ వెంచర్లో, రీజనబుల్ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేశాను అని చెప్పి గర్వంగా చెప్పుకునే విధంగా మన సొంత కంపెనీ పేరు మీద నేను స్వయంగా వచ్చి రిజిస్ట్రేషన్ చేసే విధంగా ఒక ప్రీమియం ప్రాజెక్ట్ని కొద్ది రోజుల్లో నేను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టు ఒక ఫార్మా సిటీ మీదో, ఒక రీజనల్ రింగ్ రోడ్డు మీదో, గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ల మీదో, గవర్నమెంట్ అనౌన్స్ చేసేటువంటి ఎస్ఈజెడ్ల మీదో ఈ ప్రాజెక్ట్ అప్రిషియేషన్ డిపెండ్ అయి ఉండదు. ఈ ప్రాజెక్ట్ చూసిన తర్వాత మీరే జడ్జ్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా డెవలప్ అయ్యేటువంటి లొకేషన్లో నేను ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరుగుతుంది. నేను మీకు తరచుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ప్రతిసారి నేను అనుకునేది ఏంటి అంటే, అరే మనం ప్రాజెక్ట్ చేస్తే ఇలా డెవలప్మెంట్ చేయాలి, మనం ప్రాజెక్ట్ చేస్తే ఈ విధంగా మెయింటైన్ చేయాలి, మనం ప్రాజెక్ట్ చేస్తే కస్టమర్ ఒకవేళ రీసేల్ చేసుకోవాలనుకుంటే మనం బ్యాక్ బోన్గా నిలబడాలి అని చెప్పి నేను ఎన్నో సందర్భాల్లో ఒక్కడనే కూర్చున్నప్పుడు ఆలోచనలు చేస్తూ ఉండేవాడిని. ఈ ఆలోచనలతోటే నేను ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని నేను లాంచ్ చేయడం జరుగుతుంది. ఇంతకీ అసలు ఈ ప్రాజెక్ట్ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? హైదరాబాద్ సౌత్ జోన్లో మనం ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరుగుతుంది. సౌత్ జోను అని అంటే కడ్తాలు, యాచారం, అమంగల్లు, కలవకుర్తి, ఈరోజున కేశంపేట ఎక్కడికో వెళ్ళి డిటిసిపి పరిధిలో మనం లాంచ్ చేయడం లేదు. రింగ్ రోడ్ నుండి జస్ట్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మహేశ్వరం టౌన్ ఉంటుంది. ఈ మహేశ్వరం టౌన్ నుంచి కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ ప్రపోజ్డ్ రోడ్స్లో రెండు కిలోమీటర్లు, ఒక కిలోమీటర్, మూడు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మహేశ్వరం టౌన్కి ఆనుకునే ఆర్గానిక్గా డెవలప్ అయ్యేటువంటి లొకేషన్లో మీరు తల ఇటువైపుకి తిప్పితే విల్లాస్ కనపడతాయి, ఇటువైపుకి తిప్పితే గవర్నమెంట్ ప్రాజెక్టులు, గవర్నమెంట్ ఆఫీసులు కనపడుతూ ఉంటాయి. Main road, direct main road ఫేసింగ్లో మనం ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టు ఇంత ఉంది అని అంటే ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుందేమో అని మీరు అనుకుంటారు. అస్సలు కానే కాదు. మీకు కంప్లీట్ కంపేర్ చేసి సరౌండింగ్లో ఉన్నటువంటి వెంచర్ ప్రైజెస్ లిస్టు ఎక్కడికో ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ఆ ప్రైస్తో కంపేర్ చేస్తే ఇంకా తక్కువలోనే మనం ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరుగుతుంది. మీరు ఒక యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు అస్సలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా లో బడ్జెట్లో సిటీకి దగ్గరలో, టౌన్ పక్కనే ఒక ప్రైమ్ లొకేషన్లో ఈ వెంచర్ని మనం లాంచ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాజెక్ట్ని ఎన్నో ఆశలతోటి, ఎన్నో ఆశయాలతోటి ఇలా చెయ్యాలరా మనం ప్రాజెక్ట్ చేస్తే అనే ఆలోచనలతోటి మనం ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ అసలు ఏంటి, ఎలాగా అనేది నెక్స్ట్ వీడియోలో ఒక వన్ ఆర్ టూ డేస్లో నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది రెసిడెన్షియల్ జోన్ నెంబర్ వన్లో ఉంటుంది, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంటుంది, రెరా అప్రూవల్ ఉంటుంది. Premium development, ఒక విల్లా ప్రాజెక్ట్ కొనుక్కుంటే, ఒక విల్లా కొనుక్కుంటే ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం మన వెంచర్లో ఓపెన్ ప్లాటింగ్లో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఒక రెండు రోజుల్లో ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఫైనల్గా ఒక్క మాట ఏంటి అని అంటే, దయచేసి మనం బల్క్ బుకింగ్ ఇవ్వడం లేదు. అంటే నేను మూడు ప్లాట్లు కొంటా, నాలుగు ప్లాట్లు కొంటా, ఐదు ప్లాట్లు కొంటాను అనేటువంటి కాన్సెప్ట్ మనం ఎంకరేజ్ చేయడం లేదు. ఆ వెంచర్లో యాభై ప్లాట్లు ఉన్నాయా, వంద ప్లాట్లు ఉన్నాయా, నూట యాభై ప్లాట్లు ఉన్నాయా, ఎన్ని ప్లాట్లు ఉంటే అన్ని ఫ్యామిలీస్ని ఆ వెంచర్లో ఉంచాలి అనేది నా ఆలోచన. ఎందుకు అనంటే ఒకటి రెండు ప్లాట్ల వరకు ఓకే, కానీ మూడు నాలుగు ప్లాట్లు ఇచ్చేటువంటి ఆలోచనలో లేము. ఎందుకు అనంటే ప్రాజెక్ట్ చూసిన తర్వాత మీరు మాట్లాడతారు కదా, ఆ ప్రాజెక్ట్లో ప్లాట్ కావాలి అని చెప్పి ప్రతి ఒక్క ఇన్వెస్టరు అనుకుంటారు, అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. అందుకే ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇప్పటి వరకు హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయని వాళ్ళు, ఇప్పటి వరకు ఎక్కడో చేసి అరే అప్రిషియేషన్ రాలేదని బాధపడేటువంటి ఇన్వెస్టర్లు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆ వెంచర్లో ఎన్ని ప్లాట్లు ఉన్నాయో అన్ని ప్లాట్లు ఆ వెంచర్లో నేను ఇవ్వాలి, అన్ని ఫ్యామిలీస్ని ఆ వెంచర్లో ఉంచాలి అనేటువంటిదే నా ఆలోచన. ఎందుకు నేను ఈ వీడియోని సేవ్ చేసుకోమన్నాను అని అంటే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా వాస్తవాల్లో ఉన్నాయా లేదా, జరుగుతాయా లేదా అనేది రేపొద్దున ఈ వీడియో మీరు నాకు చూపించే, మీరు నాతో మాట్లాడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వీడియోని సేవ్ చేసుకోండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. వన్ ఆర్ టూ డేస్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు ఇస్తాను. త్వరలో నేను భూమి పూజ డేట్ని కూడా నేను మీకు అనౌన్స్ చేస్తాను. సో ప్రతి ఒక్క ఇన్వెస్టరు కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, thank you very much.